మొత్తానికి ఎట్టకేలకు టీడీపీ కోరిక నెరవేరిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా బీజేపీ స్నేహాన్ని కోరుతూ బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళాలన్న కోరిక ఇప్పటికి నెరవేరింది అనిపిస్తుంది. ఏంటంటే చంద్రబాబు నాయుడుకు ఢిల్లీకి పిలుపు రావడం, సో కాబట్టి అక్కడ పొత్తుల గురించి చర్చ జరగడం, తర్వాత వచ్చేసి అఫీషియల్గా అనౌన్స్ చేయడం, రెండు మూడు రోజుల్లో ఇదంతా కూడా పూర్తి అయిపోతుందని చెప్పొస్తున్నారు. అంటే గతంలో వచ్చేసి దాదాపు వచ్చేసి దీనికి బీజం అయితే కనుక రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత ఆ మరుసటి నెలలోనే దీనికి బీజం అయితే పడింది. అప్పటి నుంచి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో కాబట్టి అలాగే సీఎం రమేష్ ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళందరినీ కూడా రాజ్యసభకు పంపి రాజ్యసభ నుంచి ఇక్కడి నుంచి అక్కడ ఆ పార్టీ లేకపోవడం, అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడును పొత్తులో భాగంగా తీసుకోవాలని చెప్పేసి బీజేపీ అండదండలు కావాలని చెప్పేసి అప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు కూడా ఒకటి కోరుకుంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పు మరొకసారి నేను చేయకూడదు, బీజేపీని విభేదించి చాలా పెద్ద తప్పు చేశాను, నరేంద్ర మోడీని తిట్టడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొన్నాను. సో కాబట్టి బీజేపీ అండదండలు చాలా అవసరం, ఎలక్షన్కు పోవాలంటే కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయాలి అంటే కూడా తప్పకుండా బీజేపీ సహకారం ఉండాలి ఏ పార్టీకైనా అనేది ఆయన పూర్తిగా అర్థం చేసుకున్న విషయం ఇక్కడ. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని దీని గురించి చాలా ప్రయత్నాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఎంటర్ చేయడం, పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో కూడా మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలి అని కూడా ఆయన ప్రయత్నం చేయడం, అంటే దాదాపు ఎలక్షన్స్ తర్వాత ఒక ఒక సంవత్సరం తర్వాతనే బీజేపీకి తర్వాత పవన్ కళ్యాణ్ బీజేపీలో ఇది కావడం, అప్పటి నుంచి కూడా ఈ అన్నీ కూడా చర్చలు జరుగుతున్నాయి. సో కాబట్టి మా ఫైనల్లీ ఏదైతే వాళ్ళు ఏదైతే కోరుకున్నారో అది సక్సెస్గా ఇదే అవుతుంది. సో కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ సీట్లకు సంబంధించి కూడా బీజేపీ నుంచి వస్తున్న వాదన ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఇది కేవలం టీడీపీని జనసేనను ఇద్దరిని ఇబ్బంది పెట్టే విధంగానే ఈ పొత్తు ఉండబోతుంది. సో వచ్చేసి గతంలో లా కాదు, మేము కూడా బలపడ్డాం దాదాపు పది సంవత్సరాల నుంచి, సో కాబట్టి మాకు కూడా ఎక్కువ సీట్లు కావాలి అని ఇక్కడ మేజర్గా బీజేపీ పెద్దలు చెప్పబోతున్నారు. సో కాబట్టి దాంతో చంద్రబాబు నాయుడు డిఫర్ అవుతారేమో అక్కడ, చంద్రబాబు నాయుడు దాని గురించి కూడా కొంచెం ఇది అవుతాడని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఎంత ఏది ఏమైనా కూడా ఇప్పుడు మూడు పార్టీలు అంటే కూడా జనసేన ఇప్పటికే వచ్చేసి దాదాపు ముప్పై నలభై సీట్లకు పోటీ చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నప్పటికీ టీడీపీ అనేది చిన్న పార్టీ కాదు, ఎప్పటి నుంచో చాలా పెద్ద పార్టీ, చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. సో కాబట్టి అక్కడక్కడ ఇదిగా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఎప్పటి నుంచో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి అధికారం లేకుండా వాళ్ళు పక్కన ఉన్నప్పటికీ సో కాబట్టి వాళ్ళు కూడా పోటీ చేయాలని తహతహలాడుతూ అంటారు, ప్రభుత్వం చేయించుకోవాలని ఎవరికి ఉండదు, చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. సో కాబట్టి చేస్తున్న తరుణంలో ఇలా మూడు పార్టీలు, రెండు పార్టీలు, ఒక పార్టీ ఏదైతే మేజర్గా ఒక పెద్ద పార్టీ ఉందో ఆ పార్టీలోకి రెండు పార్టీలు యాడ్ అయిపోతే కూడా సో వచ్చేసి ఎక్కడో ఒక దిక్కు ఏదైతే సీనియర్ నాయకులకు నాయకుల మీద ఎఫెక్టివ్ పడుతుంది అన్నది కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ మూడు పార్టీలు కూడా ఒకటే అయితే కూడా బీజేపీ, టీడీపీ, జనసేన వచ్చినప్పటికీ కొన్ని ఏదైతే ఎమ్మెల్యే సీట్లు ఏదైతే ఉన్నాయో వీళ్ళల్లో కొన్ని ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ విభజించినప్పటికీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. సో కాబట్టి దానివల్ల వైఎస్ వైఎస్ఆర్సీపీకి మేజర్గా ఒక మంచి ఓటింగ్ యాడ్ అవుతుంది. సో కాబట్టి అది చాలా పాజిటివ్గా ఉంటుంది వాళ్ళ కోసం అని కూడా చాలా వరకు చెప్పుకున్నారు. ఏది ఏమైనా కూడా ఈ ప ఈ పొత్తుల వల్ల వైఎస్ఆర్సీపీకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అని కూడా ఊహాగానాలు ఉన్నాయి. అంటే ఎలా ఈ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పటికీ మేజర్గా ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే కూడా ఇంత ఓటింగ్ శాతం తగ్గుతుందా పెరుగుతుందా అంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు ఏదైనా ఇక్కడికి యాడ్ అవుతుందంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓటు వ్యతిరేక ఓటు ఇక్కడ యాడ్ అయ్యేటప్పటికీ ఒక్క ఓటు జగన్మోహన్ రెడ్డి ఓటు ఇక్కడ యాడ్ అయితే కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి వచ్చేసి రెండు ఓట్లు పక్కకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ముస్లిం మైనారిటీకి సంబంధించి ఓటింగ్ ఏదైతే ఉందో ఆ ఓటింగ్ కంపల్సరీగా వచ్చేసి ఈ మూడు పార్టీలు కూడా ఒకటైతే కూడా ముస్లిం మైనారిటీ ఓటు వచ్చేసి తప్పకుండా వైఎస్ఆర్సీపీకి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో ముస్లిమ్స్ అనేది ఎక్కువ ఉంటారు. ఎప్పటి నుంచో కూడా వైఎస్ఆర్సీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఫ్యామిలీకి వచ్చేసి ముస్లిమ్స్ అనేది ఎప్పుడూ వెనువెంటి ఉంటారు కాబట్టి అందరూ మనకు తెలిసిన విషయమే. కాకపోతే అయితే బీజేపీతో బీజేపీతో టీడీపీతో జనసేనతో ఉన్న ముస్లిం మైనారిటీస్ మైనారిటీస్ ఓట్స్ కానీ అలాగే క్రిస్టియన్స్ ఓటు కానీ మేజర్గా ఈ రెండు వచ్చేసి రెండు కులాల ఓట్లు వచ్చేసి డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి అక్కడి నుంచి ఒక ఓటు తీసుకున్నప్పటికీ ఇక్కడి నుంచి రెండు ఓట్లు యాడ్ అయితే కూడా డెఫినెట్గా వచ్చేసి ఈ మూడు పార్టీలు కలిసి రెండు వేల పద్నాలుగులో లాగా మరొకసారి అధికారంలోకి వస్తామని ప్రయత్నిస్తున్నారు. కానీ అలాంటి ప్రయత్నంలో చాలా విఫలమైపోతారని కూడా చాలా వరకు చెప్పొస్తున్నారు. అది ఒకటి. దీంట్లో పాటు ఒక మేజర్ ఒక ఇష్యూ ఏంటంటే ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా ఎప్పటి నుంచో కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు డిఫర్ కావడం జరిగింది. అలాగే మోడీ గారు కూడా చంద్రబాబుకు పోలవరం ఏటీఎం లాగా అయింది. అనేక విషయాలు కూడా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. సో కాబట్టి ఇవన్నీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయటికి తీసి ఇవన్నీ దీని అంటే గురించి కూడా మాట్లాడినట్టయితే కూడా సో కాబట్టి మీకు ఏదైనా హామీ ఇచ్చారా అని అక్కడి నుంచి అగెనిస్ట్గా ఒకవేళ అడిగితే కన్నా ప్రత్యేక హోదా ఇస్తానంటే మీరు వెళ్ళాలి, కానీ ప్రత్యేక హోదా లేకపోకుండా ప్రత్యేక ప్యాకేజీకి మీరు అనుగుణంగా గతంలో ఏదైతే మీరు ఒప్పుకున్నారో సో కాబట్టి ఇప్పుడు కూడా ఒప్పుకున్నట్టే కదా, ప్రజలను అలాగే ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు అనే మాట్లాడేదానికి వైఎస్ఆర్సీపీకి ఒక మంచి పాయింట్ దొరికిందంటారు. సో కాబట్టి దీంట్లో ముఖ్యంగా మనం చూస్తున్నట్టయితే కూడా డెఫినెట్గా వచ్చేసి ఈ మూడు పార్టీలు ఒకటైనా కూడా వైఎస్ఆర్సీపీకి కొంచెం అధికారం మరొకసారి అధికారం వచ్చేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి వీటన్నిటికి బ్యారేజ్ చేసుకున్న ఒకదాంతో మేజర్గా మనం చూసినట్టయితే కూడా టీడీపీ బీజే బీజేపీ జనసేన కలిసి అధికారంలోకి వస్తుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా అనేది మరికొద్ది రోజుల్లో మనకు క్లియర్ అండ్ క్లారిటీగా మరికొద్ది అంటే మరి మూడు నెలల్లోనే మనకు తెలిసిపోతుంది. కాబట్టి సో కాబట్టి చూడాలి, వేసి చూడాలి అప్పుడు దాకా ఈ రాజకీయ పరిణామాలు ఎలా మారుతాయి, ఏంటి, ఎంతవరకు ఇది అవుతుంది, ఈ పొత్తులు ఎంతవరకు అనేది సక్సెస్ అవుతుంది, ఎవరు ఎమ్మెల్యే సీట్లు ఎంతవరకు ఇది చేస్తారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అప్పటి ఇప్పటికే ఎమ్మెల్యే సీట్లు చాలా వరకు ఆయన అనౌన్స్ చేయడం, సో వచ్చేసి ఈ పొత్తులతో భాగంగా టీడీపీ వాళ్ళు ఇప్పటి వరకు చేయకపోవడం, చాలామంది వాళ్ళ పార్టీలో కూడా బీజేపీ పార్టీలోంచి కూడా చెప్పుకొస్తుంది ఏంటంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే సీట్లు అలా అనౌన్స్ చేయకపోవడం వల్ల ప్రచారం చేయలేకపోతున్నాం, ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాం. సో కాబట్టి దాన్ని ఏదో మొత్తం తేల్చేయండి. సో కాబట్టి మేము కూడా ప్రజల్లోకి వెళ్తాం, క్యాంపెయినింగ్లో ఉంటాం, బాగుంటుందని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి చూడాలి మరి ఈ మూడు నెలల్లో ఎప్పుడు ఏంటి అనేది కూడా, ఎంతవరకు వస్తుంది, ఎలక్షన్లో ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది కూడా మరి కొద్ది రోజుల్లో మనకు తెలిసిపోతుంది.